Hi friends, today's update. తడిసిన బట్టల్లో anasuya గ్లామర్ అటాక్ బ్యూటిఫుల్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ట్రెక్కింగ్ ఫోటోలను పంచుకున్నారు anasuya. టాలీవుడ్ యాంకర్ నటి anasuya bharadwaj ప్రస్తుతం తన కుటుంబంతో కలిసి సిక్కింలో వెకేషన్ను ఆస్వాదిస్తున్నారు. మొన్నటి వరకు షూటింగ్స్తో బిజీగా ఉన్నా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కావడంతో పిల్లలతో భర్తతో కలిసి టైం స్పెండ్ చేస్తుంది. anasuya ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ జలకాలాడుతూ కొండల్లో ట్రెక్కింగ్ చేస్తూ ఉన్నారు. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ట్రెక్కింగ్ ఫోటోలను పంచుకున్నారు. మరో రోజు మరో ట్రెక్, మరో అందమైన మౌంటైన్ ఫారెస్ట్ ఫాల్ అద్భుతంగా ఉంది, మరిచిపోలేని జ్ఞాపకాలు ఇవి అంటూ anasuya తన అనుభవాలను అభిమానులతో పంచుకున్నారు. ఈ ఫోటోలలో ఆమె భర్త సుశాంక్ భరద్వాజ్ ఇద్దరు కుమారులతో కలిసి వాటర్ ఫాల్స్ వద్ద ఎంజాయ్ చేస్తున్నారు. anasuya పొట్టి డ్రెస్లో గ్లామరస్గా ఉండడం ఫాలోవర్స్ని ఆకట్టుకుంటుంది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతున్నాయి. సామాజిక మాధ్యమాలలో anasuya చురుకుగా ఉండటం తెలిసిందే. తన సినిమాలు, ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు, ఫోటోలను నిత్యం అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇటీవల రజాకార్ మూవీలో పోచమ్మగా మెప్పించిన anasuya నెక్స్ట్ పుష్ప 2లో దాక్షాయణిగా కనిపించనున్నారు. పుష్ప మొదటి భాగంలో కేవలం కొన్ని సీన్లకే పరిమితమైన anasuya రెండో భాగంలో మరింత కీలక పాత్రలో కనిపించనున్నారు. ప్రస్తుతం anasuya క్యారెక్టర్ రోల్స్, విలన్ పాత్రలతో బిజీగా ఉంది. 2023లో తెలుగులో 5 సినిమాలు ప్రేక్షకుల ముందుకు తెచ్చిన anasuya మైకెల్, రంగమార్తాండ, విమానం, పెదకాపు, ప్రేమ విమానం చిత్రాల్లో డిఫరెంట్ రోల్స్ చేసింది. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప 2లో నెగిటివ్ షోర్ రోల్లో anasuya కనిపించనుంది. ఇక కోలీవుడ్లో కూడా anasuya తన ప్రవేశాన్ని ఫ్లాష్ బ్యాక్ అనే మూవీతో మొదలుపెట్టింది. ప్రభుదేవ హీరోగా నటిస్తున్న ఈ చిత్రం త్వరలోనే విడుదల కానుంది. ఈ సినిమాతో పాటు మరికొన్ని తమిళ సినిమాలకు కూడా anasuya గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. మమ్ముట్టి హీరోగా నటించిన మలయాళ సినిమా భీష్మ పర్వంలో కూడా కీలక పాత్ర పోషించిన anasuya వివిధ చిత్రాలతో తన కెరీర్ని మరింతగా విస్తరిస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.